హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియో వచ్చేసి బుట్ట హ్యాండ్స్ కటింగ్. ఏ సైజు వారికైనా, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా బాహుబలి హ్యాండ్స్కైనా ఉపయోగపడేలా బుట్ట హ్యాండ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. ఎక్కడ వీడియోనైతే స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఫస్ట్ అయితే ఇలా డబల్ ఫోల్డింగ్ మీద తీసుకోండి క్లాతు. మనం ఒక పావించు ఖర్చుకైతే వదిలేసుకోవాలి. నేను కింద అంచు వేసి కొంచెం బుట్ట ఫ్రంట్ పైకి లేచి ఇలా కుడుతున్నాను కదా, కుట్టాను కదా, దానికనేసి ఒక అరించు తీసుకున్నాను. మీరు బాహుబలి హ్యాండ్స్కి అయితే ఇలా అయితే తీసుకోక్కర్లేదు, పావించు ఖర్చు కొలత అయితే తీసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ పొడవు ఎంత ఉన్నది, నేను చిన్న పిల్లలది అయితే కుడుతున్నానండి. ఒక ఫోర్ ఇంచు హ్యాండ్ పొడవు అయితే తీసుకుంటున్నాను, ఖర్చుతో కలిపి ఫోర్ ఇంచులు. ఇది మనకి బుట్టలా లేవటం కోసం అనేసి ఒక వన్ ఇంచు ఎక్స్ట్రా క్లాత్ అన్నది తీసుకుంటున్నాను. అంటే మనకి total five inches five inches తీసుకున్నాం కదా. దీనికి వెడల్పు కూడా వచ్చేసి ఒక ఫైవ్ ఇంచెస్ తీసుకోండి. నేను చిన్న పిల్లలకు కాబట్టి ఇవి ఎక్స్ట్రా కుర్చీలకి మాట, మనం చిన్న చిన్న ప్రిల్స్ కింద పెడతాం కదా, దానికి ఒక ఫైవ్ ఇంచెస్ వెడల్పు అయితే క్లాత్ అయితే తీసుకోవాలి. తీసుకున్నాక మనం పొడవు ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాం కదా, అది క్లాత్ అంతా స్ట్రైట్గా మార్కింగ్ చేసేసుకోండి. ఫోర్ ఇంచెస్ కూడా స్ట్రైట్గా మార్కింగ్ చేసేసుకోవాలి. చేసేసుకున్నాక మనం ఇప్పుడు వరకు ఫైవ్ ఇంచెస్ వెడల్పు దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, అది ఎందుకంటే మనం కుర్చీల గురించి అనేసి, బుట్ట హ్యాండ్స్ కుర్చీల గురించి అనేసి అది ఎక్స్ట్రా తీసుకున్న క్లాత్, దాన్ని ఒక ఫోల్డ్ చేసేసుకోండి లోపలికి. ఇప్పుడు మనం యాజ్ టీజ్గా హ్యాండ్ కటింగ్ ఎలా చేస్తాం, హ్యాండ్ లూజ్ తీసుకుని ఆరామ్ లూజ్ తీసుకుని అలానే హ్యాండ్ లూజ్ అయితే ఫస్ట్ తీసేసుకోండి. ఇది చిన్నపిల్లలకి కదా, హ్యాండ్ డౌన్ వచ్చేసి టూ ఇంచెస్ తీసుకున్నాను. మీరు వాళ్ళ hand down two and half కానీ త్రీ ఇంచెస్ కానీ త్రీ కానీ పెట్టుకుంటాం కదా, మూడు పావు ఇంచులు కానీ అలా ఎంత డౌన్ కావాలంటే అంత డౌన్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఆరామ్ లూజ్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. మీది వాళ్ళది ఎంత అయితే అంత తీసుకుని హ్యాండ్ మనం ఎలా షేప్ అన్నది ఇచ్చుకుంటామో సేమ్ యాజ్ టీజ్గా అలానే తీసేసుకోవాలి.
ఇప్పుడు హ్యాండ్ మార్కింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఫోల్డ్ చేసుకుని లోపలికి పెట్టుకున్నాను చూసారా, అదైతే బయటకు ఓపెన్ చేసేయండి. దాన్ని ఎలా మార్కింగ్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకున్నాం కదా పొడవు దగ్గర, వెడల్పు కూడా ఒక ఫైవ్ ఇంచెస్ మార్కింగ్ పెట్టాం కదా, అక్కడ వెడల్పు దగ్గర పెట్టుకున్న దగ్గర నుంచి ఈ హ్యాండ్ డౌన్లోకి చిన్న చిన్నగా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్ వేలో అలా కలిపేసుకుంటే కనుక సరిపోతుంది. ఇంకేమీ పెద్ద పెద్ద కొలతలు అయ్యే అవసరం లేదు. ఇప్పుడు మనం ప్రిల్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలంటే, ఇప్పుడు మనం సెవెన్ ఇంచెస్ దగ్గర వచ్చింది కదా ఆరాం లూజు, దాన్ని ఆఫ్ చేసుకుని మార్క్ అక్కడి నుంచి అయితే ప్రిల్స్ అన్నవి పెట్టుకోవాలి. అందరికీ నా అంటే మ్యాక్సిమం ఒక ఫోర్ ఇంచెస్ పెద్దవాళ్ళకైనా సరే అక్కడ వరకు మార్కింగ్ చేసుకుని ప్రిల్స్ అన్నవి అక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటే కరెక్ట్గా లుక్ చాలా బాగా వస్తుందండి బుట్ట హ్యాండ్స్కి. నేను చిన్న పాప కాబట్టి ఒక three inches three and half inches అయితే సరిపోతుంది. మనం ఇప్పుడు ప్రిల్ స్టార్టింగ్ చేసుకుని ఖర్చు దగ్గర నుంచి సెంటర్ ఖర్చుకు కూడా చిన్న చిన్న టక్స్ అన్నవి ఇచ్చేసుకోవాలి. ఇచ్చేసుకుని హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయిందండి బుట్ట హ్యాండ్స్ కటింగు. అక్కడ నుంచి మనం టక్స్ పెట్టుకున్న దగ్గర నుంచి అలా ప్రిల్స్ పెట్టుకోవాలన్నమాట. లైనింగ్ కూడా కట్ చేసేసుకోవాలండి. ఇలా కటింగ్ చేసేసుకుని లైనింగ్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. జాయిన్ చేసేసుకుని లోడింగ్ అయితే వేసేసుకున్నానండి. మీరు బాహుబలి హ్యాండ్స్ అయితే లోడింగ్ అయితే వేసేసుకోకర్లేదు. ఇప్పుడు నాకు బయటికి కనిపించడానికి అనేసి పై లైన్ లోపల లైనింగ్కే ఉన్నాయి కదా టక్స్, నాకు పై లైనింగ్ కూడా కనిపించేలా టక్స్ అయితే ఇచ్చేసుకోవాలి మీరు కూడా. ఎందుకంటే మనం పైన క్లాత్ నుంచే కదా ప్రిల్స్ పెట్టుకుంటా వెళ్తాము మనకి కనిపించడానికి. ఇప్పుడు అక్కడ నుంచి చిన్న చిన్నగా ప్రిల్స్ పెట్టుకోవాలి టక్స్ పెట్టుకున్న దగ్గర నుంచి.
ఇలా సూదితో కానీ మనకి టన్న స్క్రూ ఉంటుంది కదండి, దాంతో కానీ ఇలా ప్రెస్ చేసుకుంటూ ప్రిల్స్ పెట్టుకుంటే ఈక్వల్గా వస్తాయి, ప్లస్ చిన్నగా వస్తాయి. చూడ్డానికైతే మనం హ్యాండ్తో ఇలా జరిపి పెట్టుకున్న దానికన్నా ఫినిషింగ్ అన్నది చాలా నీట్గా వస్తుంది. ఇలా మనకి ఎన్ని కుర్చీలు అయితే వచ్చినాయో మనం టక్స్ పెట్టుకున్న వరకు అన్ని కుర్చీలు పెట్టేసుకోవాలి. ఇది హ్యాండ్ పైన మాట కుర్చీలు పెట్టుకున్నది. మనం కిందకు వచ్చేసరికి ఇప్పుడు ప్రిల్స్ ఎక్కడ నుంచి స్టార్ట్ చేసామో అలా స్ట్రైట్ రూట్ తీసుకోండి. ఇలా క్రాసెస్ లేకుండా అలా స్ట్రైట్గా తీసుకుని ఒక డీస్ తోటి మార్క్ చేసేసుకో. ఇలా మార్క్ చేసేసుకుని ఒక పావించు ఫ్రంట్కి అయితే ఇంకొక మార్కింగ్ చేసుకోండి. మనకు బుట్ట కరెక్ట్గా నిలబడాలంటే కింద పార్ట్ కుర్చీలు పెట్టి దగ్గరనప్పుడు ఒక పావించు ఎక్స్ట్రా పెట్టుకున్న దగ్గర నుంచి ప్రిల్స్ పెట్టుకోవాలి. అప్పుడే బుట్ట బాగా నీట్గా కనిపిస్తుంది, లుక్ అన్నది చాలా బాగుంటుంది. స్ట్రైట్గా మార్కింగ్ చేసుకున్న కాడ నుంచి కాకుండా ఒక పావించు ఖర్చు పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి అయితే ప్రిల్స్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇది ఒక టిప్ కింద యూస్ చేసుకోండి. నేను కుర్చీలు గ్యాప్ ఫైవ్ ఇంచెస్ వెడల్పు ఫైవ్ ఇంచెస్ లూజు వదిలేసాను కదా, పొడవు వెడల్పు వదిలేసాను కదా, పెద్దవాళ్ళకి కూడా అదేనా అంటే సెవెన్ ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు లూజ్కి. హ్యాండ్ పొడవుకు వచ్చేసి ఒక వన్ ఇంచు ఏ సైజుకైనా ఒక వన్ ఇంచు యాడ్ చేసుకుంటే కనుక మనకు అలా బుట్టలా వస్తుంది. మీకు ఇప్పుడే లుక్ తెలిసిపోతుంది చూడండి, కరెక్ట్గా బుట్ట కింద వచ్చేసినట్టు ఇలా వచ్చేస్తుంది. దీనికైతే నేను అంచు యాడ్ చేసుకుంటున్నాను. చిన్న పిల్లలకు కదండి, అందుకే మొత్తం హ్యాండ్ ఖర్చులోకి కాకుండా ఒక రెండించులు ఉండేలా ఖర్చుకి గ్యాప్ ఉండేలా అంచు అయితే వేసేసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేస్తే నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా స్టిచ్ అన్నది వేసేసుకున్నాక మీకు లుక్ బాగా కనిపించడానికి అన్నిసార్లు చూపిస్తున్నానండి. హ్యాండ్ ఒకసారి మీకు స్టిచ్ చేసి చూపిస్తాను ఎంత బాగా లుక్ అన్నది వచ్చిందో చూడండి. ఇలా చూస్తుంటేనే మనకు హ్యాండ్ ఎంత లుక్ అన్నది వస్తుందో కనిపిస్తుంది కదా. ఎంత నీట్గా వచ్చిందో కూడా ఒకసారి చూసేయండి. ఇలా బుట్టలా వస్తుందండి మనకి చెయ్యి వేసుకున్నాక. ఇప్పుడు ఇది కుచ్చిళ్ళు సెంటర్ పార్ట్ చూసుకుని హ్యాండ్ జాయింట్ చేయడం అన్నమాట. అక్కడ ఒక టక్ ఇచ్చుకోవాలి. టక్ ఇచ్చుకుని మనకు సెంటర్ నుంచే స్టార్ట్ చేసుకోవాలండి హ్యాండ్ జాయింట్ చేయడం. ఇలా జాయింట్ చేయడం సెంటర్ నుంచి స్టార్ట్ చేసుకోవడం వల్ల అటు సైడు ఇటు సైడు కూడా ఈక్వల్గా మనకి ప్రిల్స్ అన్నవి కనిపిస్తాయి. మనం పెట్టిన ప్రిల్స్ ఒకవైపు జాయిన్ చేసేసుకున్నాక రెండో వైపు కూడా సెంటర్ నుంచే జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసేసుకుని డబల్ స్టిచ్ కూడా వేసేసుకోవాలండి. దీనికి డబల్ స్టిచ్ కూడా వేసేసుకుని హ్యాండ్ లూజు ఆరామ్ లూజు కూడా ఒకసారి టేప్తో చెక్ చేసేసుకుని స్టిచ్ వేసేసుకోవడమే. హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు కూడా హ్యాండ్ ఈక్వల్గా అయితే పెట్టుకోవాలండి. ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసేసుకోవడమే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే కనుక నా ఛానల్ ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
చూడండి, లుక్ బాగుంది కదా. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. సింపుల్ వేలో ఉంటుంది, పెద్దగా కన్ఫ్యూజ్ అయితే ఏముండదు. Thank you for watching.